మో ఈ వారం చూసుకోండి, మన కదిరి సంత మాత్రం ఫుల్ రష్తో ఉందన్నమాట. ఈ వీడియోలో వచ్చేసి మనకు ఉత్త పొట్టేళ్ళు వస్తాయి. కదిరి సంత వచ్చేసి ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో కదిరి సంత ప్రతి మంగళవారం ఉంటుంది. పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో మనకి స్టార్టింగ్లోనే ఇక్కడ పొట్టేలు అయితే ఉంటాయండి. ఇట్లా స్ట్రైట్గా పొట్టేలు ఉంటాయి, అక్కడ పోతులు ఉంటాయి, ఆ వారం పిల్లలు ఉంటాయి. మనం చూసుకున్నట్లయితే పిల్లలు అనేవి చాలా వచ్చినాయి అనమాట. ఈ వారం ఫుల్ రష్ ఉన్నది, చూసుకోవచ్చు. ఓకే, మనం ఈ వారం పిల్లలు ఏ విధంగా రేట్లు ఉన్నాయో తెలుసుకుందాం, అలాగే అడిగి తెలుసుకుందాం రేట్లు అనేటివి. ఇవి తెల్ల పిల్లలు అనమాట, అనంతపురి. ఏం బా బాగుండవు సౌకర్యం?
రానబ్బా ఒకసారన్నా పదహైదు వేలతో చెప్తాను.
ఎటు చెప్పినావు, ఏం కదా ఎటు చెప్పినావు? పదహైదు వేలు. సో ఇవి వచ్చేసి మనకి పదహైదు వేలతో చెప్తాను,
పద్దెడున్నరకి ఇస్తాం. మళ్ళీ వాళ్ళకి అట్లా పెట్టద్దు, పద్దెడున్నరతో ఇస్తాం. ఇచ్చేది చెప్పేది ఎట్లే
పదమూడున్నరతో ఇచ్చేస్తావు. నువ్వు చెప్పాలి, తక్కువ రేటు చెప్పాలి, ఇచ్చే రేటు చెప్పాలి. అటైతే
ఇచ్చేది అడిగితే వేరే వాడి ఇంటి తక్కువ కడుగుతాడు మమ్మ. నీ నీ పక్కలో కాదు, నీ పక్కలో ఏడున్నాను వ్యాపారం వాడు వాడు పన్నెండుకి అడుగుతాడు.
ఎప్పుడు రేపారం కదా వచ్చేది, అది అడుగుతాడు అట్లా. పక్కన ఎవరు లేరులే ఇప్పుడు మనకి.
అదే బా పద్దెడున్నరతో వేసుకున్నాం.
ఇప్పుడు పదమూడున్నరతో మనకైతే ఇవ్వడానికి అయితే చెప్తున్నారండి. పదహైదు వేలు బేరం చెప్తున్నారు.
పద్దెడు వేలతో పద్దెడున్నరతో ఇస్తాము. ఎత్తపో ఒకసారి అమ్ముకో.
ఓకే, నా ఎంత అమ్ముకోవాలంటే నాకు చినిగిపోతుంది ఎడకుద్దా.
ఎత్తపో నువ్వు నువ్వే అత్తవా, నీ చినిగిపోతుంది ప్యాంటు నీకు. అత్తవా
మనకు సెట్ కాదు. ఇప్పుడే పది ఉన్నాయి ఇంటికాడ ఎర్రబట్టేలో.
పదింటి మరి ఆ పది అత్తపో ఎర్రవే పోతా చూడు.
వద్దు బా చాలు మనకి, ఊరికే అట్లా ఉండాలంటే ఉండాలి ఇంటికాడ అన్నట్టు పెట్టినాము.
నాకు పది ఎర్రవి కలుస్తాయి బే.
పెద్దవి చాలా పెద్దవి కలుసు, పెద్దవి చాలా పెద్దవి. వస్తాపా.
సరే
ఏం బా సౌకర్యం ఎటు చెప్పినావు? ఎటు చెప్పినావు ఇవి?
One fifty one fifty
one ఫిఫ్టీయా? అన్నీ అన్నీ వన్ ఫిఫ్టీనా? ఎన్ని ఉన్నాయి బ్రో? ఎన్ని ఉన్నాయి?
అట్లా
పదమూడు వన్ ఫిఫ్టీయా? లక్ష యాభై వేలు. ఏమా చూడు, అప్పుడే ఇంగ్లీష్లో చెప్తాడు వన్ ఫిఫ్టీ అంట.
ఎత్తుకొని ఏమి ఏం చేస్తారు నన్ను?
పెళ్ళి పెళ్ళి చేస్తాంలే.
పెళ్ళి ఆల ముసలోనికి
ఏమే లేదా
ఆమెను పడి ఆమెను పడి మొత్తుకునేదా?
రేట్ చెబితే ఎట్లా వాళ్ళు గేట్ వాళ్ళు కొడతారు వాళ్ళు అట్లా చెప్తే నువ్వు రేట్ చెప్పేమి.
ఇరవై ఒకటి
జత
ఎత్తుకొని ఏమి ఏ భయమా పోటెత్తుతావు
ఎత్తినా ఎత్తినాలే గేట్లో పెడతా. ఇది జత వచ్చేసి ఇరవై ఒకటి చెప్తాను, ట్వంటీ వన్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಬಿಸ್ ಪೈಕ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
వద్దు
ఉండి ఇంకో ఇంకో పెళ్ళి చేస్తాం, ఇంకో పెళ్ళి.
వద్దు నాయనా, పెళ్ళి వద్దు.
సో అదనమాట. ఓకే, మనకి ఇక్కడ పెద్ద పొట్టేలు ఉన్నాయి, చూద్దాము. ఎంత చెప్పినారు అన్నయ్య? ఎంత చెప్పినారు? పద్నాలుగున్నర. సో మనకి చూసుకున్నట్టయితే ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ వెళ్తారు. చౌదా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్ మనకి జోడా ఇవి. ముందర ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మనకి ఫుల్ సంత అంతా కూడా ఫుల్ రష్తో ఉన్నది ఈ వారము. కుడుకు ఇవన్నీ కూడా నెల్లు అన్నీ అనంతపూర్ పిల్లలు. ఎట్లా చెప్పినారు అన్న ఈయన? కొనేది కాదులే, రైతులకి రేట్లు తెలియజేసే అట్లా. ఎట్లా చెప్పినావు? ఇవి వచ్చేసి మనకి పన్నెండు వేలతో అయితే చెప్తానంట. ట్వెల్వ్ థౌసండ్ ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಬಾರ హజార్ రూపాయలు బోల్రీ, హన్నెరడు ಸಾವಿರ వెళ్తారు. చూద్దాం. ఇంకా బొ పెద్ద పెద్ద కూడా ఉన్నాయండి పొట్టేలు మనకి. సో పెద్ద పొట్టేలు కూడా ఉన్నాయి, ఫుల్గా వచ్చినాయి. ఇక్కడ కూడా ఉండవు ఎనిమిది పది పిల్లల దాకా. ఎటు చెప్పినారు? ఇయ్య బేరం జరుగుతూ ఉండదు. ఇంకా
వాళ్ళు
ఇరవై ఒకటితో వేసుకోమంటారు. ట్వంటీ వన్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರಕ್ಕೆ ಹಾಕು ಅಂತವ್ರೆ.
ఇరవై ఐదు అన్నా, అది అమ్మవాళ్ళే నేను.
ఇరవై వేల ఐదు వందలు అడుగుతున్నాడు. అవి ఇరవై ఒక్క వేల ఐదు వందలు వాళ్ళు ఇమ్మంటున్నాడు.
బాగుందా?
చూద్దాం. ఏం ఫుల్ ఉండదు సంత బాగా వారం పొటేన్లు దిక్కు తెలియకుండా ఉండదు. ఏనా మనీ అన్నా ఎన్ని ఎట్లా చెప్పినారు జత? మా ఎట్లా చెప్పినారు జత? అయ్యా ఇరవై ఎనిమిదిన్నర.
ఇరవై ఎనిమిదిన్నరతో.
సో మనకు వచ్చేసి ఇవన్నీ కూడా ఇరవై ఎనిమిదిన్నరతో అయితే చెప్తున్నానండి. Twenty eight thousand five hundred. So మనకి ఇక్కడ కనబడుతున్నది కూడా ఇరవై ఎనిమిది వేలతో చెప్తున్నారు జత. Twenty eight thousand five hundred, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪು ಆಟ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ సో రూపాయలు బోల్రీ. మన కదిరి సంత అండి. ఫోటోలు తీసుకోవచ్చు, చాలా వచ్చింది అనమాట. సో అదనమాట రేట్. ఈడ కొన్నాడు. ఎంతతో తగినాయినా? ఎంత తగినాయి?
ఇరవై ఐదు.
ఇరవై వేల ఐదు వందలు. సో ఇరవై వేల ఐదు వందలకి అయితే మనకి ఇవి అయితే తెగినాయండి. బేరం అయితే వెళ్తున్నాయి. ఇందాక మన ముందు చూపించిన ఆ వీడియోలో ఇవి. ఎటు చెప్పినా అన్న ఈయన? ఎటు చెప్పిన? పద్నాలుగు వేలు ఇంటి మా సౌకర్యం ఈడే ఉన్నాడు. బాగున్నావా? బాగున్నావు కదా. ఎట్టెట్టుంది వ్యాపారం?
బాగానే మామూలే, ఒక వారం పెరుగుతాడు, ఒక వారం తగ్గుతాడు.
తగ్గిందా పెరిగిందా లేదా? మామూలు అనంతపూర్ ఈడ అబ్బా పద్నాలుగు ఇన్నూరు. సో వచ్చేసి మనకి పద్నాలుగు వేల రెండు వందలతో చెప్తున్నాడు అండి. ఫోర్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ, ಚೌದ ಹಜಾರ್ ದೋ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
సో పద్నాలుగు వేల రెండు వందలతో చెప్పినారు. ఈ షెడ్లో పిల్లలు ఏమైనా చూడాలి. ఏమన్నా అమ్మినారా అయ్యా? ఎంత చెప్పినారు అయ్యి?
అన్నీరా
ఇదా ఎట్లా చెప్పినారు? జస్ట్ మన రేట్ తెలుసుకునే కాదులే, అందాస్ యూట్యూబ్కే
ఇరవై మూడు
కూడా షెడ్లోటి ఈ పిల్లలు మనకి ఇరవై చెప్తానండి, ట్వంటీ త్రీ థౌసండ్ పదమూడు సార్. ఎవరు తినా షెడ్? ఎవరు?
వృద్ధ మండలం మాది, వృద్ధ మండలం నారాయణపల్లి.
ఆహా, సో ఇరవై పల్లె ఇరవై మూడు వేలు చెప్తాను. హలో, ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎంత చెప్పినారు పా జత అయ్యే? ఎంత చెప్పినారు? ఇరవై నాలుగా? సో చూసుకున్నట్టయితే మనకి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు జత, ట్వంటీ ఫోర్ థౌజండ్. బిస్ప చార్ హజార్ రూపాయలు బోల్ ఇప్పత్నాలుగు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. భారీ రేట్లు ఉన్నాయి, దుమ్ము దుమ్ముగా ఉన్నాయి మన కదిరి సంతలో రేట్లు. ఇక్కడ నెల్లూరు జోడిపి పిల్లలు ఉన్నాయి, చూద్దాము కొన్ని. మనకి నెల్లూరు జోడిపి రేట్లు కూడా తెలుసుకుందాం ఒకసారి. ఇక్కడ నెల్లూరు జోడిపి పిల్లలు కూడా ఉన్నాయి మనకి చూసుకున్నట్టయితే. అడుగుదాం నెల్లూరు జోడిపి మనకి మెయిన్ కదా. ఎట్లా చెప్పినా అన్న ఇవి? అవునా? సో మనకి నెల్లూరు జోడిపి పిల్లలు దాదాపు ఒక ఇరవై ముప్పై దాకా ఉన్నాయి. అదంటే ఎవరు లేరనమాట వీటి దగ్గర. చూద్దాము బేరం ఏమన్నా తెలుస్తుంది మనం. ఇంకా ఎవరు లేనమాట, వాళ్ళని ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. ఎంత చెప్పినా అన్నయ్య? ఆయనవేనా? సో అది ఓకే, వాళ్ళే అంట. వాళ్ళైతే కొద్దిగా బిజీగా ఉన్నారు, మనం రేట్లు మా వేరే తెలుసుకుందాం. ఎట్లా చెప్పినారు అన్న జతన ఈయన? ఎట్లా చెప్పినారు?
ఇరవై వేలు చెప్పాను.
ఇరవై వేలు చెప్పినా అండి జత, ట్వంటీ థౌజండ్. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, బీస్ ಸಾವಿರ రూపాయలు బోర్లు. ఇరవై వేలు చెప్తాను. రేట్లు మాత్రం దుమ్ము దుమ్ముగా ఉన్నాయి వాళ్ళు ఇంకా మన కదిరి సంతలో. నెల్లూరు జోడిపి మనకు ఆడ మిస్ అయింది కదా. సో ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ నెల్లూరు జోడిపి చూస్తాం. ఫుల్ ఉన్నాయి కట్టలు కట్టలు అయితే. ఇక్కడ నెల్లూరు జోడిపి ఉంది, అడుగుదాం. ఎట్లా చెప్పినారు నా జతనైనా? ఎట్లా చెప్పినారు జత? ఇది ఇరవై ఐదు అనుకుంటే అప్పుడు ఇరవై ఐదు అంటే ఆయన.
ఇరవై ఐదు వేలు.
సో ఇరవై ఐదు వేలు ఉన్నాయండి జత ఇవి మనకి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ತು ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. హే
అది వస్తుంది అంటే ఏం చెప్తాను, నువ్వు ఎతకొచ్చి ఆడ పెట్టేది.
<laughs> మధ్యలో పెట్టుకో. సో ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నాడు. సో చూసుకుంటే పొట్టేలు సన్నగా లేవు అనమాట ఈ వారం మనకి. ఎటు చూసినా కూడా ప్రతి ఒక్కరు అమ్మేస్తున్నారు. అది కూడా గాలి పోస్తుంది అంటారు కదా, అది కూడా ఏమన్నా ఇప్పుడు ఏమన్నా పట్టిందేమో మనకైతే ఐడియా లేదు, కానీ ఫుల్గా అమ్మేస్తున్నారు మనకి పొట్టేలు ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా. చూడండి, ఎక్కడ చూసినా మనకి ఉత్తా మనకి అన్ని కాడికి పొట్టేలు ఎక్కువ వచ్చినాయి అనమాట. ఫుల్గా ఉంటాయి. ఎట్లా చెప్పినారు పా జత ఇవి?
నలభై ఉన్నాయి.
నలభై అంటే ఈ జత ఎట్లా చెప్పినారు?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది. ఇది వచ్చేసి మనకి జత పద్దెనిమిది వేలు దాకా చెప్తున్నారండి. ఎయిటీన్ థౌసండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರಿ. ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడ. నలభై అంటే మొత్తం అని కూడా. పెద్ద పొట్టేలు మనీనా అమ్మేసినారా?
అయ్యో పన్నెండు.
కొన్నారు మీరేనా? అవి కొన్నారంటే నలభై వేలతో నలభై ఉన్నాయి. కేటోళ్ళం వాళ్ళకి తెలియదు కాబట్టి అట్లా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. గొడుగోర్లు ఇవన్నీ కటింగ్ ప్రాసెస్. ఏ అంత ఫుల్ అయిపోయింది సంత, మనకేం లేవు ఇంకా. సో అదనమాట వీడియోకి. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తా. సో నెక్స్ట్ వారం మంచి మంచి వీడియోస్ అన్ని కూడా పెడతాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.